నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, నిస్సహాయులకు అపన్న హస్తం, ఎంపీ గడ్డం వంశీ అభిమానుల నిరసన, రేపు సింగరేణి మెగా జాబు మేళ వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
రేపు సింగరేణి ఆధ్వర్యంలో గోదావరిఖనిలో మెగా జాబ్ మేళా ప్రారంభించనున్నారు. ఈ మెగా జాబ్ మేళా ప్రారంభోత్సవంలో మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, సింగరేణి సీఎండి ఎన్ బలరాం పాల్గొంటున్నారు. వందకు పైగా ప్రైవేట్ కంపెనీలు మూడు వేలకు పైగా ఉద్యోగ ఖాళీల భర్తీకి చర్యలు తీసుకుంటున్నారు. ఈ జాబ్ మేళాలో దాదాపు ఐదు వేల మందికి పైగా నిరుద్యోగ యువతీ యువకులు హాజరయ్యే అవకాశం ఉంది. గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఈ జాబ్ మేళాకు నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని సీఎండి బలరాం పిలుపునిచ్చారు. రానున్న రోజుల్లో మరిన్ని జాబ్ మేళాలు నిర్వహిస్తామని ఆయన చెప్పారు. కాగా సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళాకు నిరుద్యోగ యువత నుండి అపూర్వ స్పందన లభిస్తున్నదని R G one general manager Lalit Kumar తెలిపారు. జీఎం లలిత్ కుమార్ ఈరోజు అధికారులతో కలిసి గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళా ఏర్పాట్లను పరిశీలించారు. జాబ్ మేళాకు హాజరయ్యే నిరుద్యోగ యువతి యువకులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా టెంట్లను, కూలర్లు, టాయిలెట్, మంచినీటి సౌకర్యం తదితర వసతులను సమకూర్చాలని అధికారులను ఆయన ఆదేశించారు.
అపూర్వమైన స్పందన లభిస్తున్నది. ఎన్నో వే వేల మంది యువత ఇప్పటికే నమోదు చేసుకున్నారు పేర్లు. ఇంకా దీనికి గౌరవ గౌరవ భట్టి విక్రమార్క గారు, మినిస్టర్ ఫర్ ఎనర్జీ, వారు ఆల్రెడీ మధిరలో నిర్వహించడం జరిగింది, భూపాలపల్లిలో నిర్వహించడం, వారి సూచనల మేరకు సింగరేణిలో వేరే ఏరియాస్లో నిర్వహించి ఓకే నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ కూడా జరుగుతున్నది. గౌరవ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు కూడా ఈ ప్రాంత యువతకు, ముఖ్యంగా ఈ ప్రాంత యువతకు హైదరాబాద్ పోయి అక్కడ జాబులు వెతుక్కోవడం కష్టమవుతున్నదని తెలిసి ఇక్కడ చేయడం కోసమని వంద కంపెనీలను మూడు వేల ఉద్యోగాలతో ముందుకు వస్తున్నాం. అట్లనే గౌరవ బలరాం నాయక్ గారు ప్రత్యేకంగా శ్రద్ధతో దీన్ని చేసి వారు కూడా రేపు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి ఎంతో ప్రయత్నిస్తున్నారు. గౌరవ కలెక్టర్ గారు కూడా రేపు పద్దెనిమిదో తారీఖు నాడు రానున్నారు. వారు కూడా దీనికి వారి యొక్క సపోర్ట్ అందించారు ఆల్రెడీ. ఆదివారం నాడు జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఎల్లుండి ఏడు గంటల నుంచి, ఎండాకాలం ఉంది కాబట్టి ఏడు గంటల నుంచే కార్యక్రమాలు మొదలు పెట్టబోతున్నాం. ఎవరైతే ఇప్పటిదాకా నమోదు చేసుకుని వారు ఉన్నారో వారు కూడా నమోదు చేసుకొని తల్లిదండ్రులు నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మన ఈ ప్రాంత యువత అనుకుంటే ఏమైనా చేయగలుగుతారు. కాబట్టి మన మన దగ్గర మన ఇంటి ముందరికి వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఇందులో సెవెంత్ క్లాస్ నుంచి పీజీ దాకా ఉన్నాయి. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ వరకు వాళ్ళ అర్హులు. దాదాపు వంద కంపెనీలు ఇప్పటికే నమోదు చేసుకున్నాయి. వాళ్ళు ఉద్యోగాలు మూడు వేలు ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అందువల్ల మన ప్రాంత యువత అత్యధిక సంఖ్యలో హాజరై మన మన యొక్క పట్టుదలను చూపెట్టి మన తల్లిదండ్రులు తల్లిదండ్రులను వాళ్ళ యొక్క కెరీర్లో కూడా ఇది ఇది ముఖ్యమైనది. ఒక ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం ఒక కంపెనీలో చేసినట్టయితే జీతం కూడా యాభై శాతం జీతం పెరిగి మళ్ళీ ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. నా కళ్ళ ముందు అట్లా ఎంతోమంది చూశాను. అందువల్ల దీనిని పెద్ద సంఖ్యలో హాజరై దీనిని విజయవంతం చేసి మన మన ప్రాంత యువత యొక్క భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా తీర్చుకోదలసి తీర్చుకోవాల్సిందిగా నేను అందరినీ మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
గోదావరిఖని అంబేద్కర్ చౌరస్తా తీన్ రస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కామా విజయ్ ఆధ్వర్యంలో కొందరు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ అభిమానులు ఆందోళన చేశారు. దళిత ఎంపీ పట్ల ప్రోటోకాల్ పాటించని దేవాదాయ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
సరస్వతి పుష్కరాల సందర్భంగా ఎంపీ గడ్డం వంశీకృష్ణను ఆహ్వానించకపోవడం పట్ల వారు నిరసనను వ్యక్తం చేశారు. ఫ్లెక్సీలలో వంశీకృష్ణ ఫోటోను ముద్రించకపోవడంపై వంశీకృష్ణ అభిమానులు, పార్టీ నాయకులు ఆక్షేపణ వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ప్రోటోకాల్ పాటించి ఎంపీ వంశీకృష్ణకు ఆహ్వానం అందించాలని వారు డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో నాయకులు రాచకొండ కోటేశ్వర్లు, మల్లేష్ యాదవ్, నర్సింగ్ దొర, మధు తదితరులు ఉన్నారు.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. వంశీకృష్ణ నాయకత్వం, ఎంపీ వంశీకృష్ణ నాయకత్వం, ఎంపీ వంశీకృష్ణ నాయకత్వం. Congress party, Congress Congress party, Peddapalli Parliament M P Vamsikrishna నాయకత్వం, ఎంపీ. ఉన్న గురువారం నాడు భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం దేవాలయంలో సరస్వతి పుష్కరాల సందర్భంగా ఆ పుష్కరాలను ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఆ పుష్కరాలు ప్రారంభించడానికి చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు కొంతమంది మంత్రులు ఆ కార్యక్రమంలో పాల్గొని ఘనంగా సరస్వతి పుష్కరాలు ప్రారంభించడం జరిగింది. కానీ పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు వంశీకృష్ణ గారిని ఆ కార్యక్రమానికి ఆహ్వానించకుండా అక్కడ పెట్టిన ఫ్లెక్సీలలో కూడా ఎంపీ గారి ఫోటో పెట్టలే పెట్టడం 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 జరిగింది. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓట్ల ద్వారా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎన్నుకోబడతారు. ఎన్నుకోబడ్డప్పుడు రాజ్యాంగం పరంగా అందరికీ అక్కడున్న ఎంపీలకు ఎంపీలకు ఏ విధంగా ప్రోటోకాల్ వర్తిస్తుందో వంశీకృష్ణ గారు కూడా ప్రోటోకాల్ వర్తిస్తుంది. ఈ ఈ కార్యక్రమం మొత్తం దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి దళితుడైన ఎంపీ యువకుడు వంశీకృష్ణ గారిని అవమానించడం పట్ల ఆ దేవాదాయ శాఖ కాళేశ్వరం దేవాదాయ శాఖ ఈవో పైన వారిపైన S C S T S C S T atrocity case పెట్టి కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. వంశీకృష్ణ గారు యువకుడు, ప్రోటోకాలు ఉన్నా పిలిచినా పిలువపైనా ప్రజల కోసం అభివృద్ధి కార్యక్రమాలలో ఖచ్చితంగా పాల్గొంటాడు. ఇది ఒక్కసారే కాదు, దయచేసి అధికారులందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికీ ఎంపీ గారికి ప్రోటోకాల్ విధంగా రెండు మూడు సార్లు కూడా అవమానం జరిగింది. ఇప్పటికైనా ఏ శాఖ అధికారులైనా, కలెక్టర్లే కానీ, ఎండోమెంట్ అధికారులే కానీ, ఏ అధికారులు అయినప్పటికీ కూడా రాజ్యాంగ పరంగా ఎంపీ గారికి వర్తించే ప్రోటోకాల్ను ఖచ్చితంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి గారికి కూడా కొండ సురేఖ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటాం. జై కాంగ్రెస్.
మానవ సేవయే మాధవ సేవ అని, కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవడం అందరి బాధ్యత అని పలువురు పేర్కొన్నారు. రామగుండం నగరపాలక నలభై ఎనిమిదో డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జక్కుల రాజేందర్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయన మహత్కార్యాన్ని చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో కిడ్నీ సంబంధ వ్యాధితో బాధపడుతున్న గోదావరిఖని ప్రెస్ క్లబ్ బాయ్ దస్తగిరికి ఆయన తన మిత్రుల ద్వారా ఆపన్నహస్తం అందించారు. బియ్యం వితరణ చేశారు. రాజేందర్ సేవానిరతిని పలువురు కొనియాడారు.
జక్కుల రాజేందర్ గారి జన్మదినం సందర్భంగా దస్తగిరి గారికి, డయాలసిస్ పేషెంట్ అయిన దస్తగిరి గారికి ఇరవై ఐదు కిలోల బియ్యం ప్యాకెట్ ఇవ్వడం జరిగింది.
కాగా అనురాగానికి ప్రతీక ఆ దంపతులు పెళ్లి రోజున సేవా సంకల్పాన్ని ఆవిష్కరించారు. బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ ముష్కె సంపత్ యాదవ్ రచన వివాహ దినోత్సవం ఈ రోజు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈ దంపతులు పుణ్యకార్యంగా నిస్సహాయులకు చేయూతను అందించారు. మే ఇరవైన దేశవ్యాప్త సమ్మెను వాయిదా వేస్తూ అన్ని ఫెడరేషన్లు, ట్రేడ్ యూనియన్లు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని, ఇది సరికాదని ఐఎఫ్టి రాష్ట్ర అధ్యక్షుడు I Krishna, రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎం వెంకన్న అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. పాకిస్తాన్తో యుద్ధం తెరపైకి వచ్చి అమెరికా జోక్యంతో కాల్పుల విరమణ జరిగి యుద్ధ వాతావరణం పోయి శాంతి వాతావరణం నెలకొన్న నేపథ్యంలో సమ్మె వాయిదా చేయడం తగదని అన్నారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు ఈ నరేష్, శంకర్, అశోక్, రాజేశం, కొమ్రయ్య, ఎడ్ల రవికుమార్, దుర్గం పోచయ్య, కాంపెల్లి మల్లేష్, సారయ్య, సాంబయ్య, లింగయ్య తదితరులు ఉన్నారు.
ఈ నెల ఇరవైవ తేదీన అఖిల భారత స్థాయిలో నాలుగు లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా దేశవ్యాప్త సమ్మెకు ట్రేడ్ యూనియన్లు, ఫెడరేషన్లు సమ్మె పిలుపుకి ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆందోళనలు జరిగాయి. కానీ ఆకస్మికంగా పాకిస్తాన్తో భారతదేశం యుద్ధం అనేటువంటి సమస్య ముందుకొచ్చిన తర్వాత, ఉగ్రవాదుల దాడి వలన మన వాళ్ళు చనిపోయిన తర్వాత పరిస్థితులు దేశంలో మారిపోయినాయి. కానీ దాని వెను వెంటనే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జోక్యం చేసుకొని యుద్ధ నివారణ చర్యలు చేపట్టి యుద్ధాన్ని ఫుల్ స్టాప్ పెట్టించిన విషయం కూడా మనకు తెలుసు. అంటే యుద్ధ వాతావరణం నుంచి యుద్ధం శాంతి వైపు కూడా మనం ప్రయాణం చేస్తాం. కానీ దేశంలో పరిస్థితులు బాగలేవు అనేటువంటి ఒక పేరుతోని పదిహేనవ తేదీన దేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లన్నీ సమావేశమై ఈ ఇరవైవ తేదీ సమ్మెను వాయిదా వేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు ఖండిస్తున్నామంటే ప్రభుత్వాలు ఇప్పటికే మొండిగా అమలు చేస్తున్నాయి చట్టాలని. పైగా మనం దేశవ్యాప్తంగా కూడా ఆందోళనకు సిద్ధం చేసినాం చివరి క్షణాల వరకు కూడా. దేశ పరిస్థితులలో మార్పు వచ్చింది కనుక మనం విరమించుకుంటున్నామని ఏకపక్షంగా ప్రకటించడం అనేది అది కార్మిక వర్గానికి నష్టం తప్ప అది లాభం కాదు. పోని భారత ప్రభుత్వం అంటే మోడీ ప్రభుత్వం గిట్ట మనల్ని ఏమైనా కోరిండా, పరిస్థితులు దేశంలో ఈ విధంగా ఉన్నాయి కనుక మీరు ట్రేడ్ యూనియన్లు సమ్మెను వాయిదా వేసుకుంటే మంచిది, ఆ ప్రభుత్వం తర్వాత మీ డిమాండ్లను ఆలోచిస్తానని చెప్పిండ్రా? లేదు. అలాంటి పరిస్థితి కూడా లేనప్పుడు మనకు మనమే సమ్మెను వాయిదా వేసి అది జూలై ఇరవై తొమ్మిదిన చేద్దామని పిలుపు ఏదైతే ఇచ్చిండ్రో, జూలై తొమ్మిది ఇచ్చిండ్రో, అది మాత్రం మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం. మా జాతీయ కమిటీ కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తుంది. ఎందుకు ఖండిస్తుందంటే ఒకవైపు అసలు మొత్తం ఈ మొత్తం ఉద్యమంలో అన్ని ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి, కానీ ఐఎఫ్టీ లాంటి సంస్థను కలుపుకోలేదు. అయినా కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలలో మాత్రమే వీళ్ళు పిలుస్తున్నారు. బెంగాల్లో కానీ, ఢిల్లీలో కానీ, పంజాబ్లో కానీ, ఒరిస్సాలో కానీ, హర్యానాలో కానీ మేము ఎక్కడెక్కడైతే బలంగా ఉన్నామో ఆ చోట్ల పిలవట్లే. సరే, ఐక్య ఉద్యమాలకు మేము వ్యతిరేకం కాదు, ఐక్య ఉద్యమాలకు మేము ముందు వరుసలో అందరికంటే ముందే మేము ప్రయత్నాలు చేస్తున్నాం. అందుకే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మేము పాల్గొంటున్నాం. అక్కడ మీరు ఎట్లాగూ మమ్మల్ని పిలుస్తలేరు. పోనీ మొన్నటి సమావేశానికైనా మమ్మల్ని పిలిచారా? మొన్నటి సమావేశాన్ని కూడా మమ్మల్ని పిలవలే. పిలవకుండా వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇది కార్మిక వర్గానికి వ్యతిరేకమైనటువంటిది అని మేము భావిస్తున్నాం. అలాగే ఏదైతే జూలై తొమ్మిదికి ఇచ్చినటువంటి పిలుపుకు మేము కూడా మద్దతు ప్రకటిస్తున్నాం. అదేవిధంగా ఇరవైవ తేదీన సమ్మెకు బదులుగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చిండ్రో ఆ నిరసన కార్యక్రమాలు కూడా మేము మద్దతు తెలుపుతున్నాం. మొత్తం పరిశ్రమల దగ్గర కానీ ఇతర చోట్ల కానీ వర్కర్స్ ఎక్కడ బంద్ చేస్తే అక్కడ మన నిరసనను తెలియజేయాలి. లేబర్ కోడ్స్ను రద్దు చేసే వరకు మన గళాన్ని వినిపించాలని కూడా ఐఎఫ్టియు శ్రేణులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా అనుబంధ సంఘాలన్నిటి కూడా పిలుపునిస్తున్నాం.
కార్మిక సంఘాలు ఫెడరేషన్లు ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో అది తాత్కాలికంగా వాయిదా పడ్డ నేపథ్యంలో భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు నేషనల్ కమిటీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సింగరేణి వ్యాప్తంగా, పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా సంఘటిత అసంఘటిత కార్మిక రంగాల్లో నిరసనలో భాగంగా అందరూ నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలియజేయాలనేది. అదేవిధంగా నరేంద్ర మోడీ మూడో దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క కార్మిక చట్టాలను రద్దు చేయడం కోసం ఇప్పటికే అన్ని ప్రభుత్వాలకు కూడా వాళ్ళు రద్దు చేయాలనే ఒక సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కరోనా సమయంలో కూడా బీజేపీ పాలిత రాష్ట్రాలు ఏవైతుందో ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్ ఇలాంటి బీహార్ లాంటి రాష్ట్రాల్లో కూడా అప్పటికే ఈ యొక్క లేబర్ కోడ్ల రద్దు కోసం కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా కూడా చట్టాలు తీసుకొచ్చి పన్నెండు గంటల పని విధానం లాంటివన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా కూడా తీసుకురావడం కోసం ఒక కుట్ర పంతున్నది. ఈ నేపథ్యంలో ఐక్యంగానే ఈ యొక్క పిలుపు ఏదైతే ఇచ్చిందో దాన్ని మరి దాన్ని అమలు చేయడం కోసం జూలై తొమ్మిది ఏదో తీసుకొని మన సమ్మె దీర్ఘకాలికంగా కూడా సమ్మె పిలిపిస్తే బాగుంటుంది అనేది కూడా ఈ సందర్భంగా ఐఎఫ్టి అన్ని కార్మిక సంఘాలు విజ్ఞప్తి చేస్తున్నది. ఈ నేపథ్యంలో మన సాధ్యమైన త్వరలో ఈ యొక్క నిరసన కార్యక్రమాలు మాత్రం పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా, స్టేట్ వ్యాప్తంగా కూడా అన్ని ఐఎఫ్టి శ్రేణులు ముందుండి నిర్వహించాలని కార్మిక వర్గానికి అదేవిధంగా నాయకత్వాన్ని కూడా ఈ సందర్భంగా పిలుపు ఇవ్వడం జరుగుతుంది.
సిపిఐ పార్టీ శత జయంతి వేడుకలను జరుపుకుంటున్న తరుణంలో పార్టీ బలోపేతం కోసం జిల్లా, నగర, గ్రామ మహాసభలు నిర్వహిస్తున్నామని సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. జూన్ పదిహేనున పెద్దపల్లిలో జిల్లా మహాసభ, జూన్ ఎనిమిదిన గోదావరిఖనిలో నగర మహాసభ నిర్వహిస్తున్నామని వెల్లడించారు. ప్రజా సమస్యలపై, కార్మికుల సమస్యలపై పోరాటాలు చేస్తామని తెలిపారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు గౌతమ్ గోవర్ధన్, కె కనకరాజు, గోషిక మోహన్, తాళ్లపల్లి మల్లయ్య, రామచందర్రావు, చంద్రశేఖర్, ప్రీతం, తుడుపునూరి రమేష్, ఓదెమ్మ తదితరులు ఉన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాలుగో జిల్లా మహాసభలు పెద్దపల్లిలో జూను పదిహేను తారీఖున జరపడానికి తేదీ నిర్ణయం చేయడం జరిగింది. పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాల శత జయంత్యోత్సవాల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో, అన్ని మండలాలలో ఒక పండగ వాతావరణంలో ఇవాళ పార్టీ శత జయంత్యోత్సవాలు జరుపుతూ ఉన్నారు. మరి వంద సంవత్సరాల కాలంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కూడా పాల్గొన్నటువంటి పార్టీ, మరి గొప్ప పార్టీ, పేదల కోసం, కార్మిక వర్గం కోసం పనిచేసి అహర్నిశలు పనిచేస్తున్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. మరి ఈ సందర్భంలో వంద సంవత్సరాల వసంతాలు వచ్చిన సందర్భంగా మొత్తం కింది స్థాయి నుంచి పార్టీ నిర్మాణాన్ని పటిష్టం చేసుకోవడం కోసం గ్రామ స్థాయి నుంచి మొదలుకుంటే జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ పార్టీని ఇంకా బలోపేతం చేసి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద అనునిత్యం పోరాటం, ఉద్యమాలు చేసేటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. మరి అదేవిధంగా ఈ పార్టీ మహాసభలకు సంబంధించి కూడా కింది నుంచి గ్రామ స్థాయి నుంచి శాఖల మహాసభలు, పట్టణ మహాసభలు, అదేవిధంగా గోదావరిఖని ప్రాంతంలో, ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో జూన్ ఎనిమిదో తారీఖు రోజున ఈ నగర సమితి మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని మండలాలకు సంబంధించినటువంటి మహాసభలు, నిర్మాణం, సభ్యత్వం ఇదంతా ప్రాతిపదికన రాష్ట్ర మహాసభలు కూడా జరగబోతా ఉన్నాయి. కాబట్టి భారత కమ్యూనిస్టు పార్టీని ఇంకా ప్రజలు ఆదరించాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా వాళ్ళ సమస్యలపైన, కార్మిక వర్గ సమస్యలపైన అనునిత్యం భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు, ఉద్యమాలు చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూనే, మరి ఆపరేషన్ కాగారు పేరుతోటి ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో కర్రెగుట్టలో ఇరవై ఆరు వేల మందిని ఇవాళ పోలీసు బలగాలను పెట్టి మొత్తం నక్సలిజాన్ని మట్టుబట్టిస్తానని చెప్పి నక్సలిజం లేకుండానే చేస్తామనేటువంటి ఆలోచన ఇవాళ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ప్రకటన చేయడం జరిగింది. మరి మేము భారత కమ్యూనిస్టు పార్టీగా, సిపిఐగా మేము ఈ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఆపరేషన్ కాగారు ఆపి, కాల్పులు ఆపి మావోయిస్టులతోనే చర్చ చేయాలని చెప్పేసి మేము కమ్యూనిస్టు పార్టీగా హైదరాబాద్లో అన్ని వామపక్ష పార్టీలను పిలిచి ఒక రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టాం. దానికి పౌరహక్కు సంఘాలకు సంబంధించి సంఘాలకు సంబంధించి కానీ, లేదా ప్రజా సంఘాలకు సంబంధించి కానీ అందరూ కూడా మేధావులు కూడా వచ్చి ఇవాళ ఏదైతే ఆపరేషన్ కాగారు పేరుతోటి ఇవాళ మావోయిస్టుల పేరు చెప్పి మొత్తం ఆదివాసీలను ఇవాళ విచక్ష రహితంగా కాల్చి చంపుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. దీన్ని ఇప్పటికైనా ఆపాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.